Narsapuram depot నుండి హైదరాబాద్ మచిలీపట్నానికి నడిచే మూడు కొత్త అల్ట్రా డీలక్స్ బస్సుల్ని ప్రభుత్వ విప్ నర్సాపురం జనసేన ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ఇవాళ ప్రారంభించారు. T D P incharge Potturi Ramaraju, B J P incharge Mekala Satish తో కలిసి ఆయన కొబ్బరికాయ కొట్టి బస్సుల్ని ప్రారంభించారు. తర్వాత ఎమ్మెల్యే నాయకర్ స్వయంగా బస్సు నడిపారు. ఆర్టీసీ బస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఆర్టీసీ ప్రయాణం సురక్షితమన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కూటమి పార్టీల కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం.
ఏమన్నా గారు, ఏం గారు
సార్ ఒకసారి ఇటువైపు చూడండి సార్.
Okay sir.
మూడు వేల హస్తం పెట్టండి, కాలు పెట్టండి.
అలా అంత ఈజీగా ఉండదు. వద్దులే అన్న.
Left side లెఫ్ట్ సైడ్ బాగా ముక్కు పెట్టుకోండి.
ఇదే కదా, ఓకే.
ఏండి ఎదరంటే లేకండి.
ఏం అక్కర్లేదు, ఊరినే ఎక్సలేటర్ కూడా అక్కర్లేదు అన్నారు. క్లచ్ ఊరినే లైట్ వదులుకోండి చాలు చాలు, ఏం కాదు.
Very good, very good.
clutch అలా అన్నారు, కొంచెం ముందు బాగా అన్నారు, ఏం కాదు.